తీన్మార్ మల్లన్న ఏం చేసిండు తెలుసా? 3 కేసుల్లో, ఆయన మీద బుక్ అయిన 3 కేసుల్లో ఈ కథనే చేసిండు ఆయన. వ్యక్తుల పర్మిషన్ లేకుండా, ఇగో ఈయన నెంబర్ ఉన్నది, ఈయనతోనే మీరు డైరెక్ట్గా మాట్లాడుకోండి అని యూట్యూబ్లో ఆయన నెంబర్ పెట్టి లైవ్ ఛానల్లో పెట్టిండు. అది భరించలేక కొంతమంది ఆత్మహత్యయత్నం చేసిండ్రు. ఆ ఆత్మహత్యత్నం చేస్తే దాని మీద కూడా కేసులు అయినాయి. తర్వాత చిన్న పిల్లలను రాజకీయాల్లోకి లాగకూడదు. రాజకీయంగా Congress party, BRS party, BJP ఎన్నో కక్షలు ఉండొచ్చు, కానీ ఆ వ్యక్తుల పిల్లలను కూడా, వాళ్ళను కూడా వాళ్ళ పేర్లు రాసి వాళ్ళ పేర్ల మీద యూట్యూబ్లో పోల్స్, అంటే ఎన్నికలు, ఆన్లైన్ పోల్స్ అంటారు కదా, ఆన్లైన్ పోల్స్ నిర్వహించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. అదేవిధంగా వ్యక్తులను కొట్టి మెడ మీద కత్తి పెట్టి డబ్బులు గుంజడం, బ్లాక్మెయిలింగ్, ఎక్స్టార్షన్, అలాంటివి ఒక 7-8 కేసులు. అదేవిధంగా మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారి మీద అసభ్యకరమైన భాష, మాట్లాడలేని భాష, ఇక్కడ చెప్పలేని భాష, ఆ భాష వాడినందుకు వాటి మీద కూడా కేసు. మిత్రులారా, యూట్యూబ్ ఛానళ్ళు వందల మంది పెట్టుకుంటున్నారు, అది తప్పేం లేదు, ఇది ప్రజాస్వామ్యం. కానీ వందల యూట్యూబ్ ఛానల్స్ మీద ఇప్పుడు కేసులు కావు. ఉదాహరణకు మనకు తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితులైన వ్యక్తి తులసి చందు గారు. తులసి చందు గారు ఎన్నో వీడియోస్ చేస్తారు, ప్రభుత్వ పాలసీలను ఎంతో ఎవిడెన్స్తో ప్రశ్నిస్తారు, కానీ ఆమె ఇంతవరకు ఒక్క కేసు కూడా కాలే. ధ్రువ్ రాతి పేరు విన్నరుగా మీరు, చాలా మంది పట్టభద్రులకు ఐడియా ఉంటుంది. నరేంద్ర మోడీని గడగడలాడిస్తున్న వ్యక్తి, 20 మిలియన్ల ఫాలోయర్లు ఉన్న వ్యక్తి ధ్రువ్ రాతి, ఇంతవరకు ఒక్క కేసు కూడా అతని మీద కాలేదు. మరి తీన్మార్ మల్లన్న మీద ఎందుకైనాయి? ఎందుకైనా అంటే చేసేవన్నీ కూడా క్రిమినల్ పనులు. మరి ఇప్పుడు మీరు చెప్పండి, ఈ తీన్మార్ మల్లన్న, నేను చెప్పిన రాకేష్ రెడ్డి రేపు ఎమ్మెల్సీ అయితే ఫణీంద్ర సమాను, ప్రశాంత్ పాలకుర్తిని, సబీర్ భాటియాను, గులు మీర్చందానిని, లేకపోతే ఇంకెవరినో గొప్ప గొప్ప వ్యక్తులను సత్తుపల్లి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడిస్తాడు. మరి తీన్మార్ మల్లన్న ఎవరిని తీసుకొస్తాడు? 72 రోజులు ఈ కేసుల వల్ల జైల్లో ఉన్న వ్యక్తి ఎవరిని తీసుకురాగలడు ఇక్కడికి? పిక్ పాకెటర్లు, జేబు దొంగలు, అవునా, మర్డర్ చేసిన వాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి ఆయన ఇవ్వాల్సి ఉంటుంది, అవునా కదా? మరి తీన్మార్ మల్లన్నకు ఓటేస్తారా, రాకేష్ రెడ్డికి ఓటేస్తారా? ఇప్పుడు చెప్పండి, ఎవరికి ఓటేస్తారు మీరు? రాకేష్ రెడ్డికి అయితే 2 చేతులు ఎత్తండి. జై తెలంగాణ.
మిత్రులారా, అదొక్కటే నేను మీకు చెప్పాలనుకున్నది. మిత్రులారా, దయచేసి మీరందరూ పట్టభద్రులు. ఇంకా కొంతమంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లు పెట్టుకొని, యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని వాళ్ళు కూడా మేము నిరుద్యోగులకు న్యాయం చేయాలని వాళ్ళు కూడా ఈసారి పట్టభద్రుల ఎలక్షన్లలో పోటీ చేస్తున్నారు. నిరుద్యోగులకు నాదొక్కటే రిక్వెస్ట్, మీరు వాళ్ళు మంచోళ్ళే కావచ్చు, కానీ వాళ్ళు గెలవలేరు. వాళ్ళు ఒకవేళ అందులో చట్టసభల్లోకి పోయినా వాళ్ళు కేవలం ఒంటరిగానే మిగిలిపోతారు తప్ప రాకేష్ రెడ్డి గారి లాగా ఆయన వెనక పెద్దలు హరీష్ రావు గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, నామా నాగేశ్వరరావు గారు ఉన్నారు, వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, దాదా మధు గారు ఉన్నారు. ఒక పెద్ద వ్యవస్థ ఆయన వెనక ఉన్నది, రాకేష్ రెడ్డి వెనక. కానీ మరి ఆ కోచింగ్ సెంటర్ల యజమానుల వెనక ఎవరుంటారు? అందుకొరకు మీ ఓటును దయచేసి వేస్ట్ చేసుకోకండి అని నేను చెప్తున్నా మిత్రులారా, అంతే తప్ప ఇంకోటి కాదు. వాళ్ళు మంచోళ్ళే కావచ్చు, కానీ మీ ఓటును వేస్ట్ చేసుకోకండి. అందుకొరకే దయచేసి బీఆర్ఎస్ అభ్యర్థి అయిన రాకేష్ రెడ్డి గారు 3వ నెంబర్లో ఉంటుంది. ఆ 3వ నెంబర్లో 1 అని రాయండి, అంతే తప్ప ONE1 అని రాయకండి. అదేవిధంగా మీరు ఏ దేవుణ్ణి నమ్ముకుంటే ఆ దేవుడి పేరు రాయకండి అక్కడ. అదేవిధంగా ఇంకా రకరకాల మీకు ఇష్టమైన ఫ్యాన్సీ పేర్లు అవన్నీ రాయకండి. కేవలం 1 అని ఒక నిలువు గీత రాయాల్సిందిగా కోరుకుంటున్న. కేవలం 2 రోజులుంది. ఈరోజు మీతో మాట్లాడుతున్నామంటే వేలాది మంది నిరుద్యోగ మిత్రులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరితో మాట్లాడుతున్నట్టు, మీతో మాట్లాడుతున్నామంటే కోచింగ్ సెంటర్లలో ఉద్యోగాల కోసం చదువుతున్న పట్టభద్రుల గురించి మాట్లాడుతున్నట్టు, మీతో మాట్లాడుతున్నామంటే ఈరోజు యూటీఎఫ్ లేకపోతే పిఆర్టీ రకరకాల టీచర్ల యూనియన్ల వాళ్ళతో మాట్లాడుతున్నట్టు, మీతో మాట్లాడుతున్నామంటే ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్న టీచర్లతో మాట్లాడుతున్నట్టు, ప్రైవేటు సంస్థల్లో మాట్లాడుతున్న టీచర్లతో మాట్లాడుతున్నట్టు. అందుకొరకే మిత్రులారా, దయచేసి రాబోయే 27వ తారీఖు నాడు కేవలం 3 రోజులు ఉంది. దయచేసి మీరు మీ విలువైన ఓటును ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి వేయాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు.
ప్రైవేటు టీచర్స్ అసోసియేషన్ నాయకులు.